కదండి. ఏం చేస్తున్నారండి మీరు ప్రజలకి? ఫస్ట్ మీరు ఏదో చేస్తున్నారని నిరూపించుకుంటున్నారు కాబట్టి ఫస్ట్ ఏం చేస్తారంటే సునీతారెడ్డి గారికి చేయండి. మీ సిస్టర్ ఉన్నారు కదా, సునీత గారికి చేయండి న్యాయం. వాళ్ళ నాన్నగారిని చంపేశారు కాబట్టి ఆవిడ విషయంలో ఫస్ట్ న్యాయం చేయండి. సెకండ్, ఎన్నో విధాల రేట్లన్నీ పెరిగినాయి కదండి, ప్రజలందరూ ఎంతో ఇబ్బంది పడుతున్నారు, చాలా టెన్షన్స్ పడుతున్నారు. రెండోది మర్డర్లు, మానభంగాలు ఇవన్నీ అనేకవన్నీ జరుగుతున్నాయి కదా. వాటిని ఏం చేయాలి, ప్రజలు ఎలా బాగుపడాలి, ప్రజలు ఏ రకంగా హ్యాపీగా ఉండాలనేది ఫస్ట్ అదొకటి చూడండి. రేట్లన్నీ తగ్గించండి. రెండోది, ఇప్పుడు మీ ఉద్దేశం ఏంటంటే సార్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు, మీ ఆలోచనలు ఏంటంటే అండి, ఈ 6 నెలల పాటు ఎలక్షన్లు జరుగుతున్నాయి కాబట్టి ఈ ఎలక్షన్ లోపు ఏం చేస్తారంటే ఆయన్ని లోపల పెట్టారనుకోండి, ఈ లోపు మా ఎలక్షన్లు అన్నీ అయిపోతాయి, అయిపోయిన తర్వాత అప్పుడు ఇంకా ఆయన్ని బయటికి తీసుకురావచ్చు. అది కూడా ఏది అన్ని కేసులు అన్ని సెక్షన్స్ అవి పెట్టేసి ఇరికిచ్చారు కాబట్టి వాళ్ళు తిప్పలేదో వాళ్ళు పడతారు, వాళ్ళు నిదానంగా వస్తారు, నా ఎలక్షన్లు అన్నీ అయిపోతాయి, నేను ఓట్లు వేస్తే గెలుస్తాను ప్రజలు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. అది ఎలా కరెక్ట్ అండి? ఎవిడెన్స్ లేకుండా, సాక్ష్యాలు ఏం లేకుండా మీరే జనం చాలామంది చెప్తున్నారు కదండి, ఎవిడెన్స్ లేనిదే ఏ రకంగా అరెస్ట్ చేస్తారండి? ఇప్పుడు మిమ్మల్ని కేవలం మిమ్మల్ని బేస్ చేసుకొని చాలామంది కూడా ఇలాగే చేస్తారు. రేపు డిపార్ట్మెంట్ ఏ ఎవిడెన్స్ లేకుండా ఇలా అరెస్ట్ చేయటం, ఇబ్బందులు పెట్టడం, టార్చర్ పెట్టడం చేశారనుకోండి, అంటే మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాలా? మీరు ప్రజలకు అదేనా అండి స్పీచ్ ఇచ్చేది? రేపొద్దున మీరు గెలిచిన తర్వాత ఏదో ఒకటి చేయొచ్చు అనుకుంటున్నారా? పిచ్చోళ్ళండి జనం ఏమన్నా ఓట్లేసి ఎలక్షన్లు పెట్టేస్తే మీరు గెలవటానికి ఏమన్నా పిచ్చోళ్ళ అండి? ఏం చేశారండి మీరు వచ్చి 4 ఇయర్స్లో ఏం చేశారు చెప్పండి? ఏం డెవలప్మెంట్ ఉంది చెప్పండి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, మీరేం చేశారనేది ఒకసారి టాలీ చేసుకోండి. మీరు యేసుప్రభుని నమ్ముతారు కదా సార్, మేము నమ్ముతాము, మీరు నమ్ముతారు కదా. మీరు ఒకసారి ఆయన్ని అడగండి, మీ మనస్సాక్షి ఉంటే మోకాళ్ళ మీద కూర్చొని ఆయన్ని ప్రశ్నించండి, చంద్రబాబు నాయుడు గారు ఏం తప్పు చేశారు, ఎందుకు అలా చేస్తున్నారని. కనీసం వయసు కన్నా గౌరవించాలి కదండి, ఆయన వయసు అంతా ఏంటండి? చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని విషయంలో గతంలో అరెస్ట్ చేసినప్పుడు ఆయన అలాగే టార్చర్ పెట్టారండి? పెట్టలేదు కదా. మరి అంత ఏజ్ అన్న పర్సన్ని తీసుకెళ్లి లోపలేసి ఇంత టార్చర్ పెడుతున్నారు. లోకేష్ గారికి ఏ సంబంధం అండి దీంట్లో? అయినా లోకేష్ గారు నిరికిస్తున్నారు. మీ ఆలోచనలు ఏంటంటే సార్, ప్రస్తుతానికి ఉన్న పెద్ద పెద్ద టీడీపీలు వాళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళందరినీ వేసేసామనుకోండి, లోపల అరెస్ట్ చేసి అనేక సెక్షన్స్ పెట్టేసి పిచ్చి పిచ్చి సెక్షన్స్ పెట్టేసేసి వాళ్ళని లోపలేసారనుకోండి, ఇంకా ఎలక్షన్లు ఏం జరగదు అనుకుంటున్నారు. ఇక ఇంకా బ్రాహ్మణి గారు, మన మేడం భువనేశ్వరి గారు ఏం చేయరు అనుకుంటున్నారు. అలాంటి పిచ్చి కళ్ళు కనమాకండి సార్. ప్రజలు ఎంతోమంది బయటకు వచ్చి ఫైట్ చేస్తున్నారండి. అసలు మీకు కొంచెం కాదు కొంచెమైనా మానవత్వం ఉందా సార్ చెప్పండి? అసలు రోజా గారికి 4 ఇయర్స్లో గతంలో ఆవిడకి చెక్ బోన్ అయినాయి అంటున్నారు కదండి, మరి ఇప్పుడు రోజా గారు అంత ఆస్తి ఎలా సంపాదించారండి?
చెప్పండి? ఈ 4 ఇయర్స్లో ఎంత సంపాదించుకున్నారు ఆవిడ చెప్పండి? ఏ రకంగా ఆవిడ సంపాదించుకున్నారు చెప్పండి? అంటే జబర్దస్తిలోనో సినిమాలో చేస్తేనో ఇలా చేస్తే వచ్చేస్తుందా అండి? రాదు కదా. అనేక మందిని మీరు కొడాలి నాని గారు ఏంటండి మీరు మంత్రి పదవి దేనికి ఇచ్చారండి వాళ్ళకి? బూతులు మాట్లాడటానికి, అసహ్యంగా ప్రవర్తించడానికి, ఎలా పడితే అలా ఇచ్చేయటానికి అండి ఇచ్చింది మీరు మంత్రి పదవి? అసలు రోజా గారు ఏంటండి, మంత్రులు అంటే ఎలా ఉండాలి మీరు చెప్పండి? అంటే స్టేజ్ మీదకి ఎవరైనా ఇన్వైట్ చేసి రండి మేడం అని చెప్పి ఇన్వైట్ చేస్తే డాన్స్ చేస్తారండి? డాన్స్ చేయడానికా మీరు మంత్రి పదవి ఇచ్చింది? అసలు ఆ మాత్రం తెలీదండి ఏ రకంగా ఉండాలా? చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే కేకులు కోసుకుంటూ స్వీట్లు తింటారండి. మరి మీరెందుకండి ఫైట్ చేస్తున్నారు? మరి రోడ్డు మీదకి వచ్చి మరి మీరెందుకు బాంబులు పేలుస్తున్నారు? మరి మీకు లేదా సెక్షను? అదే పోలీస్ డిపార్ట్మెంట్ మాకు సెక్షన్ పెట్టినప్పుడు మీకు కూడా ఆ సెక్షన్ వర్తించదా అండి? అంటే మీకు ఒక న్యాయం, మాకు ఒక న్యాయం అండి. అదొకటి. రెండోది, ఏదో వేల కోట్లు ఏదో తీసేశారు, తినేశారు అని అంటున్నారు కదా. అసలు ఎవిడెన్స్ లేకుండా పై అధికారులు, అందుకే అంటారు న్యాయదేవతకి కళ్ళు కప్పటం అంటారు చూసారా, ఎందుకనంటే దీనికోసమేనండి. ఇలాంటి పాపాలు జరుగుతున్నప్పుడు ఆ తల్లి చూడకూడదు కాబట్టి ఈ రకంగా చేస్తున్నట్టు. అసలు నేను ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నానండి, ఎవిడెన్స్ ఏం లేకుండా ఏం తప్పు చేయకుండా కూడా ఇంకా స్కిల్ డెవలప్మెంట్ అది ఇది ఇవన్నీ ఎందుకు సార్? అసలు నాకు అర్థం కాదు, దేనికోసం చేస్తున్నారు అసలు? మీరు ఏం సాధిద్దాం అనుకుంటున్నారు? నాకు అదొకటి చెప్పండి. అసలు మీరు దేనికోసం ప్రభుత్వాన్ని చేతిలోకి తీసుకున్నారు? ఇలాగ మర్డర్లకి, మానభంగాలకి, ఆ పోలీసులనేమో మీ ఇష్టం వచ్చినట్టుగా వాడుకోవటానికి, వాళ్ళ ప్రభుత్వం మేమిచ్చే డబ్బులతోనే కదండి మీరు వాళ్ళందరికీ శాలరీస్ ఇచ్చేది. వాళ్ళని దేనికి వాడుకుంటున్నారు? పోలీసులు ఎలా కొడుతున్నారండి అది మీరు పట్టించుకోరా? అంటే మీ ట్రైనింగ్ని బట్టేనా వాళ్ళు ఎలాగా చేస్తున్నారు? రేపొద్దున వాళ్ళు కూడా గెలుస్తారు, వాళ్ళు కూడా ఇలా చేస్తే సరిపోతుందండి? ఎంతమంది ఏడుస్తున్నారు మీ మీద, మీకు ఎందుకని అర్థం కావట్లేదు సార్? అసలు కొంచెమైనా మీకు అసలు చలనం తెలియట్లేదా సార్? అలా కూర్చుంటే లోపల ఏం కాదులే నేను గెలుస్తాను అనుకుంటున్నారా? అసలు ఆయన ఇంకొక మాట, రూల్ ప్రకారం మీరు ఏది చేయలేదు కాబట్టి, అన్ని రూల్కి విరుద్ధంగా చేశారు కాబట్టి ఆయన అరెస్ట్ కూడా తప్పు చేశారు కాబట్టి ఎలక్షన్లు కూడా ఆపేసేయాలి. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఎలక్షన్లు పెట్టాలి. మీకు ధైర్యం దమ్ము ఉంటే పోలీసుల్ని పక్కన పెట్టండి, కాసేపు పోలీసుల్ని పక్కన పెట్టి ఫైటింగ్ రండి. మీరు వస్తే అప్పుడు మా చంద్రబాబు నాయుడు గారా మీరా ఏంటో తేలుతుంది. ఆయన తీసుకెళ్ళి అక్కడ కట్టేసి మేమే గెలిచాం మేమే గెలిచాం, ఎలా గెలుస్తారండి మీరు? ఏ రకంగా గెలుస్తారు? మమ్మల్ని కట్టేసి మీరు గెలవటం గొప్పతనమా? అలా కాదు. మీరు అలా చేస్తే ఎలక్షన్లో రేపు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మీరు ఏమాత్రం గెలిచారు ఏంటి, ఎన్ని దొంగోట్లు వేశారని కూడా మొత్తం వెరిఫికేషన్ వస్తుంది. కాబట్టి మీరు గెలిచినట్టు కాదు. ఎన్నికలు కూడా ఆపేయాలి. ఎందుకు చేయాలండి ఎన్నికలు? మీరు ఒక్కళ్ళే చేసుకుంటే సరిపోయిందా ఏంటి? ఇన్ని వేల కోట్లు ఖర్చు పెడుతున్నారుగా మీ ఇష్టానుసారంగా, మీ డబ్బులా? మీ సొంత డబ్బులు అవి కాదుగా, అవన్నీ మా ప్రజల డబ్బులు. అంటే మాకు అడిగే రైట్స్ లేవా? ఎవరు అడిగితే వాళ్ళని అరెస్ట్ చేసేస్తారా? ఎవరు అడిగితే వాళ్ళని బయటకు వచ్చి వాళ్ళ మీద సెక్షన్స్ పెట్టేస్తారా? ఏం మాట్లాడుతున్నారు సార్? మీరు చేసే పనికి మీకు ఏమైనా అర్థం పర్థం ఉందా అసలు? కొంచెం కదా కొంచెమైనా మీరు ఏం చేస్తున్నారో మీకు అసలు తెలుస్తుందా అండి? మానభంగాలు, మర్డర్లు, హత్యలు రకరకాలు అన్నీ జరుగుతున్నాయి, మీకు ఎందుకండి తెలియట్లేదు?
ఎందుకండి పిచ్చి పిచ్చి సెక్షన్స్ అన్నీ పెట్టేసేసి టార్చర్ పెడుతున్నారు ప్రజల్ని? అంటే ఆయన్ని లోపల పెట్టేసేసి ఇప్పుడు లోకేష్ గారిని లోపల పంపిస్తారా? ఎలా చేస్తారండి అలా? నాకు అర్థం కాదు. ఏ రకంగా చేస్తారు? బూతులు మాట్లాడటం, అసహ్యంగా మాటలు మాట్లాడటం, తొడగొట్టడం. మీరు మంత్రి పదవులు దేనికి ఇచ్చారండి ఇలా బూతులు మాట్లాడకమనా? అదే అంటారు చూడండి, తండ్రిని బట్టే పిల్లలు ఉంటారు, తండ్రి పద్ధతిని బట్టే పిల్లలు నడుచుకుంటారు. మా నాన్నగారు చంద్రబాబు నాయుడు గారు అలా ఉండబట్టే ఆయన్ని బట్టి మేము నడుచుకుంటున్నాం. మీరు అదే మెంటాలిటీ సైకో టైప్లో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని బట్టే మీ ప్రభుత్వంలో కొంతమంది, I mean అందరు కాదు, కొంతమంది మిమ్మల్ని బట్టే మీ దగ్గర ఉండేవాళ్ళు నడుస్తున్నారు. ఆ రోజా గారు ఒకటి, మర్చిపోయాను, విడతల రజనీయో సంథింగ్ ఏదో పేరుంది, రజనీ గారు ఏమన్నారండి, తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారు మీరు వేసిన ఇత్తనమేండి అన్నారు. అంటే మేము ఇత్తనం వేసి మేము చెట్టుకి నీళ్లు పోస్తే పెరిగి పెద్ద అయ్యి మీ దగ్గరికి వచ్చి పని చేస్తారా? ఆవిడకైనా కొంచెం అర్థం ఉండాలండి, మాట్లాడే మాటకి అర్థం పర్థం ఉండాలి. నలుగురు నలుగురిని పెళ్లి చేసుకుంటున్నారు, మీకెందుకండి పర్సనల్ విషయాలు? మీకెందుకు సార్ మీకు పర్సనల్ విషయాలు? మీ ఇళ్లలో ఎవరు లేరండి అట్లా పెళ్లి చేసుకున్న వాళ్ళు? పెళ్లి చేసుకుంటే తప్ప, మనస్పర్ధలు వస్తేనే కదండి పెళ్లి చేసుకుంటారు. ఒకళ్ళ మైండ్ సెట్ ఒకళ్ళకి కలవకపోతేనే కదా పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకోవడం అదొక నేరమా? తప్ప? పెళ్ళిళ్ళ గురించి మీరెందుకు మాట్లాడుతున్నారు? అసలు మీరు దేనికి వచ్చారు? ఏ పర్పస్ మీద వచ్చారు? ఏం మాట్లాడుతున్నారు? మీరు చేసే పద్ధతి ఏంటండి? పెళ్ళిళ్ళ గురించి మీకు ఎందుకు సార్? నాకు అర్థం కాదు. మీ ఇళ్ళల్లో ఎవరు పెళ్ళిళ్ళు చేసుకోలేదా? అదేనా మీరు మాట్లాడేది? ఆ రోజా గారు ఉండి బ్రాహ్మణి గారు అట్లా మాట్లాడారు, ఇట్లా మాట్లాడారు, భువనేశ్వరి గారు ఇట్లా మాట్లాడారు. అసలు ఆవిడ మాట్లాడే రైట్స్ లేవు, ఆవిడకి అసలు అధికారమే లేదు భువనేశ్వరి గారి గురించి, బ్రాహ్మణి మేడం గురించి మాట్లాడటానికి. ఏం మాట్లాడి నోరేనా అసలు? అది నోరు కాదండి ఆవిడది, నాకు అర్థం కాదు. చండాలంగా అదా మాట్లాడేది? ఆడవాళ్ళంటే అలాగేనా మాట్లాడేది? సార్ ఒకటి, మీ పద్ధతి మానుకోండి. మీకు ఎవరు ఓట్లు వేయరు. మీరు ఎలక్షన్, నేను చెప్తున్నాను, ఇది మీరు రాసి పెట్టుకోండి సార్, మీరు ఓడిపోతారు, ఓడిపోతారు, ఓడిపోతారు. 100కి 1000% మీరు ఓడిపోతారు. మా చంద్రబాబు నాయుడు గారే గెలుస్తారు ఖచ్చితంగా. ఇది నేను చెప్తున్నాను, మీరు రాసి పెట్టుకోండి, మీరు ఓడిపోతారు. అర్థమైందా? మీకు ధైర్యంగా, మీరు నిజంగా దేవుడు అనేవాడు ఉన్నాడు ఖచ్చితంగా. మీరు ఆయనకి ఏదైనా జరిగినా, లోకేష్ గారికి ఏదైనా జరిగినా, ఎవరికి ఏది జరిగినా మెయిన్ పాత్రధారి, సూత్రధారి మీరు, మీ వాళ్ళే అవుతారు. కాబట్టి దయచేసి అయిందేది అయింది, తప్పు చేశారు, మీ తప్పు మీరు ఒప్పుకొని మా నాన్నగారిని వదిలిపెట్టండి. లేదు కాదు కూడదంటే కనుక అనవసరంగా లేనిపోయిన తలకాయ నొప్పులన్నీ మీరు కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. అర్థమైందా? ఎలక్షన్లో ఆయన్ని కట్టేసి గెలిస్తే కుదరదు, మీకు ఎవరు గెలిపించరు, మీరు గెలవరు, గెలవలేరు. అర్థమైందా సార్? మీ మంత్రులకి పద్ధతి, విధానం, విధి విధానాలు, నోరు అవన్నీ పెట్టుకోండి, కొంచెం జాగ్రత్తగా పెట్టుకోమని నేర్పండి సార్, కొంచెం నేర్పండి వాళ్ళకి. మాట్లాడితే ప్యాకేజీ ప్యాకేజీ, అసలు మీరు కదా ఇచ్చేది వాళ్ళకి ప్యాకేజీ, మరి పక్కన వాళ్ళు ఎందుకండి ప్యాకేజీ? పవన్ కళ్యాణ్ గారిని పట్టుకొని ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు.
అసలు ఇక లక్ష్మీ పార్వతి గారు అసలు అమ్మో ఆవిడ మాటలు చెప్పాలంటే వామ్మో, ఆవిడ అసలు ఆవిడ మాట్లాడటం కూడా దండగే, అసలు ఆవిడ టాపిక్ ఎత్తడం కూడా దండగే. అసలు ఆవిడని ఎవ్వరు లెక్కలో వేసుకోవట్లేదు, ఆవిడని ఎవరు లెక్కలో వేసుకోవట్లేదు. ఆవిడ సంగతి తీసి పక్కన పెట్టండి. ఏంటి పవన్ కళ్యాణ్ గారి గురించి వాళ్ళ గురించి వీళ్ళ గురించి మీ సొల్లు సోది రెండు ఆపేసేసి ప్రజలకి ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా బాగుపడతారనేది చూడండి. ఒకటైతే మాత్రం ఖచ్చితంగా సార్, మిమ్మల్ని బట్టి మీ నిర్ణయాల్ని బట్టి కేవలం మిమ్మల్ని చూసుకొని ప్రజలు అనేది ఒకటి తీర్చుకుంటారు. అది ఏంటంటే తప్పుడు కేసులు పెట్టి తప్పుడు ఇవన్నీ చేసి ఇవి ఇరికిచ్చడే పనులు అనేది మిమ్మల్ని బట్టే ఆదర్శం తీసుకుంటారు. రెండోది, నేను కొంతమంది పెద్ద అధికారులకి చెప్తున్నాను, దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఏ తప్పు చేయలేదు, పరిశీలించండి. పరిశీలించి మంచి తీర్పు రావాలని నేను కోరుకుంటున్నాను. ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి, జగన్ గారిని ఎవరు నమ్మమాకండి. ఏంటి రెండోది, జగన్ గారు ఒకళ్ళే అయితే మాత్రం ఇంత పెద్ద తప్పు చేయరు, చేస్తారు బట్ చేసినా కానీ ఇంత సాహసం చేయరు. జగన్ గారు వెనకాల మాత్రం ఒక 5-6 చేతులు ఉన్నాయి, వాళ్ళందరూ కలిసే ఇప్పుడు నాన్నగారిని ఈ రకంగా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి అవన్నీ పద్ధతులు మార్చుకుంటే మంచిది. ఎందుకంటే నేను చెప్పగలిగేది ఏమి లేదు సార్, దయచేసి అర్థం చేసుకోండి. ఎలక్షన్లప్పుడు ఎవరు ఇబ్బంది పడకుండా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. వాళ్ళు పగ కాదు, మీరు పగ కాదు, అందరం మనం ఒకటే, ఒకటే ఫ్యామిలీ. దయచేసి అర్థం చేసుకొని నాన్నగారిని విడిపించండి. ఇప్పుడు దాకా మీరు చేసిన
మీరు ఇలా చేయటం మీద మీకు ఏమైనా బెనిఫిట్స్ ఉన్నాయా? చంద్రబాబు నాయుడు గారిని ఇలాగా టార్చర్ పెడితే మీకు ఏదైనా బెనిఫిట్ ఉందా చెప్పండి? ఎందుకు సార్ ఇంత మరీ శాడిస్ట్ తనంగా అట్లా బిహేవ్ చేస్తున్నారు? అసలు ఆయన ఏం తప్పు చేశారండి నాకు అర్థం కాదు. ఇప్పుడు ఆయన గెలిచినప్పుడు ఆయన గెలిచారు, మీరు గెలిచినప్పుడు మీరు గెలవండి. అంతేగాని ఆయన ఏదో గెలుస్తారన్న ఉద్దేశంతో మీరు రకరకాల కేసులు పెట్టి, ఇబ్బందులు పెట్టి, టార్చర్ పెట్టి, ఆయన్ని కనీసం ఫ్యాన్ లేకుండా, ఫ్యాన్తో అసలు ఒక మంచి స్పెషల్ రూమ్ అని చెప్పారు, పిచ్చి రూమ్ ఒకటి ఇచ్చారు, దోమలు కొట్టి ఆయనకి ఇబ్బందులు పడి నానా రకమైన టార్చర్ పెడుతున్నారు ఆయన్ని. ఏం సాధించాలి సార్ మీరు చెప్పండి? ఆయన ఆ గతంలో ఆయన మీ నాన్నగారును సారు ఫ్రెండ్స్ అని తెలుసుగా, ఆ కృతజ్ఞత కూడా లేకుండా మీరు సార్ని ఎందుకండి అలాగా ఆ రకంగా చూస్తున్నారు? మనిషికి కాకపోయినా వయసు కన్నా గౌరవం ఇవ్వాలి కదండి. ఎందుకని సార్ మీరు ఆ రకంగా చేస్తున్నారు అసలు చెప్పండి? ఏం సాధిస్తారు మీరు చెప్పండి? పద్దాకల డబ్బులు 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 డబ్బులు, ఎవరు ఎంత సంపాదించినా కానీ ఆరడుగుల గోతులోనికే కదా వెళ్ళేది. ఏం సంపాదిస్తారు చెప్పండి? మీరైనా మీ పిల్లల కోసం ఏం సంపాదిస్తారు? ఏం చేస్తారు సంపాదించి? ఆయనైనా ఏం సంపాదిస్తారు? వాళ్ళ పిల్లల మట్టుకే కదా. ఎందుకు సార్ ఈ రకంగా చేస్తున్నారు చెప్పండి? పోలీసులను పెట్టించి, కొట్టించి, రకరకాల సెక్షన్స్ పెట్టించి ఇబ్బందులు పెట్టించి, మీరు ఒక్కళ్ళే కాదు సార్, మీ వెనకాల 5-6 చేతులు ఉండబట్టి మీరు ఎంత గట్టి నిర్ణయం తీసుకొని ఆయన ఇబ్బంది పెడుతున్నారు. లోకేష్ గారిది ఏం తప్పు ఉందండి? లోకేష్ గారికి అసలు ఏం సంబంధం చెప్పండి? లోకేష్ గారిని కూడా తీసుకొని వెళ్ళి మళ్ళీ అరెస్ట్ అంటున్నారు, ఎఫ్ఐఆర్ అంటున్నారు. ఏంటి మిగతా ప్రజలను కూడా కొంతమంది మా పెద్ద పెద్ద నాయకులను కూడా మీరు అరెస్ట్ చేపిద్దాము, అరెస్ట్ చేపిచ్చేసి వాళ్ళని కూడా ఇబ్బంది పెడదాము, వాళ్ళ మీద కూడా సెక్షన్స్ పెడదాము అనుకుంటున్నారు కదా. అసలు ఆడవాళ్ళ మీద అంటే డైరెక్ట్ కాకుండా మీరు ఇండైరెక్ట్గా కొంతమంది ఆడవాళ్ళని పెట్టి మీరు బూతులు తిట్టిపిస్తున్నారు ఎందుకు సార్ చెప్పండి? నేను పేర్లు చెప్పక్కర్లేదు, ఎవరితో తిట్టిపిస్తున్నారో మీకు తెలుసు. రెండోది, రోజా గారికి మంత్రి పదవి దేనికి ఇచ్చారండి మీరు? బూతులు మాట్లాడటానికి, డాన్సులు వేసుకోవడానికి, కేకులు కోయడానికి ఇచ్చారండి. గతంలో ఆవిడకి అసలు డబ్బులే లేనప్పుడు ఇప్పుడు ఈ 4 ఇయర్స్లో ఆవిడ ఎంత సంపాదించుకున్నారు? వాళ్ళ బాబు బర్త్డేకి బెంచ్ కారు పెద్ద కారు ఏదో ఇచ్చారంట కదా, మరి ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి సార్ చెప్పండి? అంటే ఆవిడ ఈ జబర్దస్తీలును సినిమాలు చేస్తేనే ఈ 4 ఇయర్స్లో అంత డబ్బు వచ్చిందా సార్? రాలేదు కదా. మరి అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందండి? మరి ఆవిడని కూడా రేపు ప్రశ్నిస్తారుగా. గతంలో మీరు ఏదో చిన్న ప్రాపర్టీ అమ్ముకోవడానికే మీరు సేల్కి పెట్టారు కదా, మరి మిగతా వాళ్ళు కూడా అంతే కదండి, ఇబ్బందులు పడే కదండి. మరి ఇప్పుడు మీకు వేల కోట్లు మరి మీకు ఎక్కడి నుంచి వచ్చినాయండి? ఈ నెలల్లో మీకు వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? అంటే మీరు 16 నెలలు జైలు చేశారు కదా, ఆయన కూడా అలా పెడితే ఆయన మీద కూడా సెక్షన్స్ పెడితే సరిపోయిందా అండి? నిప్పుకి చెద పట్టడం అనేది ఎంత అబద్ధము. నాన్నగారికి చంద్రబాబు నాయుడు గారికి కూడా అంత తప్పు చేశారంటే ఎవరు నమ్మరు. ఒకసారి మీ టీవీ ఉంటే, మీ దగ్గర టీవీ ఉంటే టీవీ ముందు కూర్చొని చూడండి సార్, వేల కోట్ల మంది నాన్నగారిని అభిమానిస్తున్నారు. మరి మీకెందుకండి తెలియట్లేదు? నాకు అసలు అర్థం కాదు. ఏదైనా ప్రేమతో సంపాదించాలి సార్, పగతో ప్రతీకారంతో కాదు. ఓకేనా సార్? కొడాలి నాని గారు పచ్చిబూతులు, మన ఇంకొక ఆయన ఏదేంటి అనిల్ యాదవ్ గారు పచ్చిబూతులు, రోజా గారు అయితే అసలు చెప్పనక్కర్లేదు, నోరో కాదో కూడా నాకు అసలు అర్థం కావట్లేదు. ఇన్నిన్ని పచ్చిబూతులు, డ్యాన్సులు ఎన్నో మీ దగ్గర ఉన్న వాళ్ళు కొంతమంది, వాళ్ళ పేర్లు కూడా నాకు తెలియదు. మీరు వీడియో చూస్తే మీకు అర్థమైద్ది. వ్యభిచారాలు, తప్పులు, తప్పుళ్ళు ఎన్నో చేస్తున్నారు, ఎన్నో వీడియోలు కూడా ప్లే చేస్తున్నారు. మరి నిజమో కాదో మరి దేవుడికి తెలియాలి, మీ మనస్సాక్షికి తెలియాలి. మరి అందరి గురించి ఎందుకు మాట్లాడుతున్నారు సార్? చంద్రబాబు నాయుడు గారి గురించి మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? అసలు జగన్ గారికి ఏం సంబంధం అండి చెప్పండి? ఈ ఇన్నర్ రింగ్ రోడ్ అంటారు, ఆ రింగ్ రోడ్ అంటారు, అసలు రోడ్డు ఏంటి, ఇన్నర్ రింగ్ ఏంటి, దాంట్లో లోకేష్ గారిని ఇరికించడం ఏంటి? అసలు ఏమన్నా మీరు చేసేదానికి పద్ధతి ఉందా అండి? దేనికండి ఇలా చేస్తున్నారు మీరు? అంటే ఇప్పుడు ఎలక్షన్ ఏదో ఇంకా 6 నెలలు ఉంది కదా, ఈ 6 నెలల్లో వాళ్ళని లోపలేసేసి ఎవరి కాళ్ళుగా లోపలేసేద్దాం, ఎలక్షన్లు కానిచ్చేద్దాం అని ఎందుకు అవుతుందండి? ఏమీ అవ్వదు. మీరు ఏదో అనుకుంటున్నారు కానీ అన్ని రూల్ ప్రకారం జరగనప్పుడు ఎలక్షన్లు కూడా రూల్ ప్రకారం ఎందుకు జరుగుతుంది? ఎలక్షన్లు కూడా ఆపేయాలి, ఖచ్చితంగా ఎలక్షన్లు కూడా ఆపేయాలి. ఎందుకంటే అన్ని రూల్ ప్రకారం జరిగినప్పుడు ఎలక్షన్లు ఎలా జరుగుతాయండి? మేము ఎందుకు ఒప్పుకుంటాం? రూల్ ప్రకారం మేము అసలు ఒప్పుకోం. నాన్నగారు బయటకు వచ్చిన తర్వాతే
రూల్ ప్రకారం ఎలక్షన్లు చేయాలి. లేదు ఎలక్షన్లు కాదంటే మా వాళ్ళు ఉన్నారు కదా, మా వాళ్ళు చేస్తారు. మీరు పోలీసుల్ని కాసేపు కట్టి పెట్టండి. మాట్లాడితే కొంతమంది మీ వాళ్ళు అంటున్నారు, వాళ్ళు ఎవరు కూడా చంద్రబాబు నాయుడు గారి గురించి బయటికి రావట్లే. బయటికి రాకపోవడం కాదు సార్, మీకు భయం వేసింది, వణుకు వస్తుంది. ప్రతి ఒక్కదానికి భయం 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 అనేది మీ గుండెల్లో పడింది కాబట్టి పోలీసులను ఎక్కడ పడితే అక్కడ తీసుకెళ్ళి పెట్టేసేసి వాడిని పట్టుకొని లోపలేయండి, వీడిని పట్టుకొని లోపలేయండి, అనేక సెక్షన్లో పెట్టి ఇరికించండి, ఆడవాళ్ళని రకరకాలుగా టార్చర్ పెట్టండి అని చెప్పి మీరే పంపిస్తున్నారు పోలీసుల్ని. ఈ పోలీసులకి డబ్బులన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి సార్? ఇవన్నీ మీరు ఇస్తున్నట్టేగా. మరి వాళ్ళ భోజనాలు, మంచి చెడి, ఆయిల్, మరి ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి సార్? మా ప్రజల డబ్బులేగా మీరు ఇచ్చేది. ఇవన్నీ డబ్బులు ఎందుకండి మీరు వేస్ట్ చేస్తున్నారు? అసలు ప్రజలకి ఏం చేయాలన్నా తీసి పక్కన పెట్టి మీ వాలంటీర్ వాళ్ళు ఎంతమంది మర్డర్లు, మానభంగాలు చేస్తున్నారు, టార్చర్. వాలంటీర్ల వాళ్ళు అంతమందిని దేనికి పెట్టారు సార్? పని లేక పెట్టారా? లేకపోతే రాయబారాలు మోయడానికి మీరు పెట్టారండి? అంతమందిని ఎందుకు వాలంటీర్లని తీసేసేయండి. మానభంగాలు, మర్డర్లు ఎన్నో చేస్తున్నారు. వాళ్ళందరికీ ఎందుకండి మీరు కూర్చోబెట్టి జైల్లో భోజనం పెడుతున్నారు? ఎవరైతే మానభంగా మర్డర్ చేశారో నరికేయాలి ఇమీడియట్గా. వాళ్ళని ఎందుకండి పప్పు అన్నం పెట్టి భోజనం పెడుతున్నారు కదా, అది దేనికండి? మళ్ళీ కొన్ని రోజులు పోతే మళ్ళీ వచ్చి మళ్ళీ ఇంకో మానభంగం చేయమని చెప్పేసా మీరు నేర్పేది వాళ్ళకి? అక్క కోడికత్తిని ఎందుకండి ఆ అబ్బాయి కోడికత్తి సీను, ఆ పిల్లోడు ఎంతండి వయసు, చిన్న పిల్లోడు. ఆ పిల్లోడిని లోపల పెట్టి ఇన్ని రోజులు మగ్గిస్తున్నారు దేనికండి? ఏం సాధిస్తారు సార్ మీరు చెప్పండి? ఏం సాధిస్తారు? ఏం చేద్దామని జనాలకి మీరు స్పీచ్ ఇస్తున్నారు చెప్పండి? ఇప్పుడు కోర్టులో కేసు రకరకాలుగా చేసి అసలు ఆ న్యాయదేవత తల్లికి తెలుసు కదా ఏం జరిగింది, ఏం జరుగుతుంది అనేది. మరి ఎందుకండి ఆ రకంగా చేస్తున్నారు మీరు? అందుకని అంటారు ఇలాంటి పాపాలు జరుగుతున్నారు కాబట్టి న్యాయదేవత కళ్ళకి నల్లగుడ్డ కట్టింది దేనికంటే ఇదిగోండి మీరు ఇలాంటి పనులు చేయబట్టే. ఈ రకరకాలుగా అసలు మన లాయర్ గారు ఉన్నారు. లాయర్ గారు డైరెక్ట్గా చెప్తున్నారండి, నేను జగన్ గారి కోసం ప్రాణం ఇచ్చేస్తా, నా ఊపిరి ఇచ్చేస్తా, జగన్ గారు నా ప్రాణం, నా ఊపిరి, నా సర్వం. అసలు ఆయన పబ్లిక్లోకి రావచ్చా సార్ చెప్పండి? నేర్పండి సార్ కొంచెం రోజా గారిని బూతులు మాట్లాడటం మానేసి, ఏంటి అనిల్ గారిని, కొడాలి నాని గారిని కొంతమందికి మీరు కాస్త కోచింగ్ ఇవ్వండి సార్, ఎలా చేయాలి ఏంటనేది నేర్పండి. నేర్పకపోతే ఎట్లా చెప్పండి? ఎవరన్నా ఫంక్షన్కి ఇన్వైట్ చేస్తే రోజా గారు టకా టకా డాన్స్ వేయడానికండి పిలిచారా వాడిని? మంత్రి లక్షణం ఒకటన్నా ఉండాలి కదండి. బూతులు మాట్లాడటం, ఎలా పడితే అలా మాట్లాడటం, మాట్లాడితే జగన్ గారి కాలు మీద ఏంట్రుగా అంటారు, తొడ మీద ఎంట్రుగా అంటారు, పిక్క మీద ఎంట్రుగా, ఏంటి సార్ అది? ఆడ లక్షణాలు ఉంటే అలా మాట్లాడకూడదు సార్. నేర్పండి. మీ పిక్కల గురించి, మీ తొళ్ళ గురించి, మీ ఎంట్రుకల గురించి ఆవిడకి ఎందుకు సార్ అట మాట్లాడచ్చా చెప్పండి? కాస్త భయం చెప్పండి, లేదంటే నచ్చ చెప్పండి. అతి ముఖ్యంగా చెప్తున్నాను సార్, రోజా గారిని నెక్స్ట్ టైం మాత్రం అసలు మీ పరిధిలోకి రాని మాకండి, రెండోది ఆవిడని గెలిపి మాకండి. ఏంటి సార్ ఇవి నాకు అర్థం కాదు. మీరు ఒక్కళ్ళే కాదండి, మీ వెనకాల 5-6 చేతులు ఉండబట్టే అంత గట్టి నిర్ణయం తీసుకొని చంద్రబాబు నాయుడు గారిని లోపలేశారు. కనీసం ఆయనకి స్టూల్ ఇవ్వరా అండి భోంచేయడానికి?
కనీసం ఆయనకి ఏసీ పెట్టరా? ఇంత టార్చర్ పెట్టే స్పెషల్ రూమ్ అని చెప్పారుగా, ఏంటి స్పెషల్ రూమ్ అండి? ఇదేనా స్పెషల్ రూమ్ అంటే? ఈ రకంగానా మీరు టార్చర్ పెట్టేది? మీరేం తప్పు చేయలేదా? సునీతారెడ్డి గారు వాళ్ళ నాన్నగారు ఎలా చనిపోయారో మీ మనస్సాక్షికి తెలుసు, ఏంటి దేవుడికి తెలుసు. మరి మీరు మీ చెల్లికి ఎందుకు న్యాయం చేయట్లేదండి? దేనికి చేయట్లేదు? A1 A2 మరి వీళ్ళందరూ ఉన్నారు, మరి వాళ్ళందరూ తప్పుటోళ్ళు కదా, వాళ్ళకెందుకు సెక్షన్స్ మరి వేయట్లేదు? మీ మీద 100 సెక్షన్స్ ఉన్నాయండి, మీ మీద అన్ని కేసులు ఉన్నాయి, 37 38 కేసులు పైన ఉన్నాయి కదా. మరి మీరేమో బయట వచ్చి చేస్తున్నారు, ఆయన మీద ఏ కేసు లేకుండా ఊరికే నామకా వాస్తు బురద పూసేసేసి ఆయన తీసుకెళ్ళి లోపల కూర్చోబెట్టారు. అంటే ఆయనకు ఒక నింద పడాలి, ఆయన కొంచెం ఏదైనా మురికి అంటియాలని సార్. ప్రజలకు తెలుసు సార్, మీరు మురికి అంటించినంత మాత్రం అది మురికి అయ్యేది కాదు. నిప్పుకి చెద పట్టడం అనేది ఎంత నిజమో మా నాన్నగారు తప్పు చేయలేదన్నది కూడా అంతే నిజం. అర్థం చేసుకొని కొన్ని మీ మెంటాలిటీస్ మార్చుకోండి, మీ పద్ధతులు మార్చుకోండి, మార్చుకొని నాన్నగారిని బయటికి తీసుకురండి. లోకేష్ గారికి కానీ వాళ్ళ ఫ్యామిలీకి కానీ మా నాన్నగారికి కానీ ఏది ఏం జరిగినా కానీ పాత్రధారి సూత్రధారి మీరే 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 అవుతారు. ఎలక్షన్లు జరగవు, జరిగినా కానీ మీరు గెలవరు, మీకు ఎవరు ఓటేయరు. మీరు అది కొంచెం మార్చుకుంటే పద్ధతి మంచిది. దయచేసి ఇప్పుడు దాకా ఆగం చేసిన డబ్బులు చాలు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు మీ ఉద్దేశం అంటే నాకు అర్థమైంది సార్. ఈ డబ్బులన్నీ ఆ కేసు ఈ కేసు ఈ కేసు ఆ కేసు 100 కేసులు పెట్టేసేసి వాళ్ళ డబ్బులన్నీ అవగొడదాము, వాళ్ళకన్నీ ఇబ్బంది పెడదాము, ఇబ్బంది పెట్టేసేసేసి ఏంటి తర్వాత బయట వదిలేద్దాము అంటే వాళ్ళకి ఇంత ఖర్చు అయింది, వాళ్ళు పరువు నష్టం దావా వేస్తారు మీ మీద, ఖచ్చితంగా వేస్తారు, వెయ్యాలి కూడా మీ మీద. ఈ డబ్బులన్నీ ఎవరిస్తారండి? మాకు శ్రమ వేస్ట్, కష్టం వేస్ట్, మానసికంగా శారీరకంగా మమ్మల్ని ఇంత టార్చర్ పెట్టారు. మా నాన్నకి ఏదైనా జరిగితే మాకు కావాల్సిన న్యాయం కదా, మా నాన్న కావాలి మాకు. తండ్రి లేని పిల్లలు అంటే ఎలా ఉంటారు మీకు మనస్సాక్షి తెలుసుగా. మీకు తెలీదా అంటే మీకు తెలియదులేండి సార్, ఎందుకంటే మీకు ప్రేమ అనురాగాలు లేవు కాబట్టి. మీరు నాన్నగారు చనిపోయినప్పుడు మీరు ఎక్కడున్నారు, ఏ ఏ ఏ పొజిషన్లో ఉన్నారు? మా నాన్నగారికి తీసుకెళ్ళి లోపలేసినప్పుడు లోకేష్ గారు ఎక్కడున్నారు? వాళ్ళ నాన్నగారి కోసం ఫైట్ చేస్తున్నారు. మీకు ఆయనకి అది తేడా. ఆ పద్ధతులు మార్చుకొని సునీత గారికి న్యాయం చేయండి. మీ మన శర్మిల గారు, మీ అమ్మగారు వాడుకున్న రోజులు వాడుకున్నారు, అన్ని విధాలా మీరు గెలిచారు, సీఎం అయ్యారు. అయిన తర్వాత వాళ్ళని గెంటేశారు బయటికి. వాళ్ళే చెప్తున్నారు మాకేం తెలుసు సార్ చెప్పండి మీ ఇంటి విషయం. గెంటేశారు వాళ్ళని. వాళ్ళు వెళ్ళి రోడ్లు పట్టుకొని పాపం ఏలాడుతున్నారు, బాధపడుతున్నారు. వాళ్ళకి న్యాయం చేయండి. అసలు చెల్లితో రాఖీ కట్టించుకోవటం చేత కాదు కానీ సిసలు చెల్లి వాళ్ళు అందరితో పెట్టి రాఖీ కట్టించేసుకొని ఏంటి చేస్తున్నారు. మా నాన్నగారి సీట్లో మీరు కూర్చున్నారే కానీ అసలు ఆ సీటుకి అందం చందం ఏమీ లేదండి సార్. దయచేసి ప్లీజ్ ప్లీజ్ సార్ రిక్వెస్ట్, మీరు ఆ సీట్లో కూర్చుంటే మాకు ఎవరికి నచ్చట్లేదు. దయచేసి మీరు ఓడిపోయి ఏంటి ఓడిపోయి కదా ఓడిపోతారు. పద్ధతులు మార్చుకొని ఇబ్బందులు మమ్మల్ని పెట్టకండి, మీరు పడకండి. మీ వల్ల ఇదే ఆదర్శంగా పోలీసులు ఏంటి మామూలు ప్రజలు కూడా అదే చేసుకుంటారు. చాలామంది వ్యభిచారాలు తప్పులు ఇవన్నీ చేస్తున్నారు. గవర్నమెంట్ ఎంప్లాయీస్లో చాలామంది, గవర్నమెంట్ అని కాదు ఎక్కడైనా ఏ సెక్షన్లో అయినా చాలామంది కూడా
అమ్మాయిలకి ఏదైనా ఇబ్బంది వచ్చి కేసు పెట్టి ఏదైనా సమస్య క్లియర్ చేయమంటే నా దగ్గరికి వస్తావా, నాకు డబ్బులు ఇస్తావా అని అడుగుతున్నారు. అట్లాంటి వాళ్ళకి రుజువైనప్పుడు మీరు తీసేయాలి సార్. గుడల్లో కాదు, అన్ని సెక్షన్స్లో అన్ని డిపార్ట్మెంట్లలో కూడా చాలా మానభంగాలు ఏంటి, ఇంకోటి ఏంటి, డబ్బులు ఆగం చేసుకోవడం, దొంగతనాలు జరగటం, అనేక అనేక అన్నీ జరుగుతున్నాయి అన్ని శాఖలో కూడా. అవన్నీ మరి మీరు తప్పు చేసినప్పుడు మళ్ళీ వాళ్ళు డబ్బులు పెట్టి వాళ్ళు వచ్చినప్పుడు ఎందుకు పెట్టుకుంటున్నారు మీరు వర్క్లోకి? తీసుకోవద్దు, ఇమీడియట్గా డిస్మిస్ చేసేయండి, వాళ్ళని తీసేసేయండి ఉద్యోగంలో నుంచి. అది మార్చండి. ముందు రేట్లు అన్నీ పెరిగినాయి మాకు ప్రజలకి, తగ్గించండి. ఓకేనా సార్? దయచేసి మీ మైండ్ సెట్ మార్చుకుంటే అందరికీ మంచిది. నమస్కారం సార్.